హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే యాదగిరి, జెండే అలాగే అభయ్, రాకేష్ నలుగురు అక్కడ నిలబడి మాట్లాడుకుంటూ ఉంటారు కదా. అంతలో అభయ్ అక్కి కోసం వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడుతూ బయటికి వెళ్ళిపోతాడు. ఇక రాకేష్ కూడా అభయ్ వెనకాల బయటికి వెళ్తాడు. అలా గుమ్మం దాకా వెళ్ళిన తర్వాత అలా చాటుగా దాక్కుని చూస్తూ ఉంటాడు. ఇక అంతలో ఇక్కడ అభయ్ చూడకుండా వెళ్ళిపోతాడు. ఇక రాకేష్ జెండే వాళ్ళు ఏం మాట్లాడతారా అని చూస్తూ ఉంటాడు. యాదగిరి వాళ్ళు వెళ్ళిపోయారని చెప్పేసి, ఏంటి సార్ ఇదంతా, అక్కి పాపని ఎవరు కిడ్నాప్ చేస్తుంటారు, అసలు ఏం జరుగుతుంది సార్ అని అంటే, నాకు తెలిసి ఇదంతా జలంధర్ కొడుకే చేయిస్తున్నాడు అని అంటూ చెప్తాడు. అప్పుడు ఇలా అంటూ ఉంటాడు, అవును వాడే వాడే ఇదంతా చేస్తున్నాడు, వాడే కిడ్నాప్ చేశాడు, కానీ వాడి చేతుల్లో నుంచి ఎవరో ఎవరో కాపాడారు, ఎవరు తీసుకెళ్లారో తెలియదు, కానీ అక్కి మాత్రం సేఫ్గా ఉంది అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇక అలా ఎలా చెప్తున్నారు సార్ సేఫ్గా ఉందని అని యాదగిరి అంటే, జలంధర్ కొడుకే మళ్ళీ కిడ్నాప్ చేశాడు, అలాగే వాడే కంప్లైంట్ ఇచ్చాడు, ఇంకా వేరే ఎవరికి ఇలాంటి అవసరం లేదు కదా, అందుకనే ఇంకా అక్కి ఇప్పుడు సేఫ్గా ఉందని నాకు అనిపిస్తుంది, లేదు అంటే వాడు కంప్లైంట్ ఇచ్చేవాడు కాదు, అసలు ఎవరు కాపాడారో తెలుసుకుందామని వాడు కంప్లైంట్ ఇచ్చుంటాడు అని జెండే అంటాడు. ఆ మాట వినేసరికి జలన్ రాకేష్ చాలా సీరియస్గా, అమ్మా జెండే చాలా టాలెంటెడ్, నువ్వు బాగా గెస్ చేసావు, నేను అనుకున్నదే నువ్వు గెస్ చేసావు అని అనుకుంటూ అలా చూస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత రాకేష్ అలా చూస్తూ ఇంకా సీరియస్గా ఇంకేం మాట్లాడతారని వింటూ ఉంటే జెండే అంటాడు, రా నాకు తెలిసి జలంధర్ కొడుకు ఇదంతా చేస్తున్నాడు, వాడిని మాత్రం ఊరికే వదిలిపెట్టకూడదు అని అంటూ ఇంకా అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇక్కడేమో రాకేష్ మీరు నన్ను ఏం చేయలేరు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత అను ఆర్య ఇద్దరు కూడా అక్కికి సేవలు చేస్తూ ఉంటారు. ఇక ఇద్దరు పక్కన పక్కనే కూర్చొని అలా తనని ప్రేమగా చూసుకుంటూ సేవలు చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఆర్య అను ఇద్దరు ఇలా కోపంగా ఉంటారు. అను అంటుంది, చూసారా పాపం మనం వెళ్ళకపోయి ఉంటే ఏమయ్యేదో అమ్మాయి పరిస్థితి అని అంటూ ఉంటే ఆర్య అంటాడు, నా కొడుకులు దొరుకుంటే ఒక్కొక్కరిని చంపేసేవాడిని, కానీ దొరకట్లేదు కదా ఎదవలు అని అంటూ సీరియస్గా తిడుతూ ఉంటాడు. ఇంకా చూసావా వాళ్ళు ఎంత పని చేశారో అని అంటూ ఉంటే, అవును అసలు దొరుకుంటే వాళ్ళని చంపాలి అని అంటూ అను అంటూ ఉంటుంది.
అను
వాళ్ళ చెల్లెళ్ళు ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు నలుగురు వచ్చేస్తారు. బైకులు ఆపేసి వాళ్ళు ఇంట్లోకి వస్తూ ఉండగా వీళ్ళిద్దరూ సీరియస్గా డిస్కషన్ చేస్తూ ఉంటారు కదా, ఏం జరిగిందా అనేసి అందరూ కూడా అక్కడికి వచ్చి నిలబడి చూస్తూ ఉంటారు. ఎవరు అక్క ఏంటిది ఎవరు అని అంటూ ఉంటే, అన్నయ్య ఎవరు అమ్మాయి అని అంటూ అడుగుతూ ఉంటారు. ఇక అప్పుడే ఎవరో తెలియదు, ఈ అమ్మాయిని కిడ్నాప్ చేయబోతే మేమే కాపాడి తీసుకొచ్చాం అని ఆర్య అంటాడు. అలా అనేసరికి అయితే తీసుకొచ్చారు సరే, హెల్ప్ చేశారు బాగానే ఉంది, కానీ హాస్పిటల్ తీసుకెళ్లకుండా ఇంటికెందుకు తీసుకొచ్చారు అని ఆర్య చిన్న తమ్ముడు అంటాడు. ఆర్య చాలా సీరియస్గా ఇలా అంటూ ఉంటాడు, ఏంట్రా ఒక ఆడపిల్ల ఆడపిల్ల గురించి ఎలాగైనా మాట్లాడేది, తనని ఇలా హాస్పిటల్ తీసుకెళ్తే ఏమవుతుంది, కిడ్నాప్ అని కేసు అని పోలీసులు తిరుగుతారు, అదంతా అవసరమా, అందుకే ఇంటికి తీసుకొచ్చాను అని అంటూ ఉంటే ఇక అప్పుడే అవును సరే, కానీ మీరు ఇంతలా సేవలు చేస్తున్నారు, కానీ ఇంతగా ఎందుకు ఎమోషనల్ అయిపోతున్నారు, తన మీద ఎందుకు అంత కన్సర్న్ చూపిస్తున్నారు అని అను చెల్లెలు అంటుంది. అలా అనేసరికి నీకెందుకే, మేము మాట్లాడుకుంటున్నాం కదా, నీకెందుకు ఇదంతా ఎందుకు, తను కూడా ఒక ఆడపిల్లే కదా, తనని కేరింగ్గా చూసుకోవాలి కదా, పాపం ప్రమాదంలో ఉంది అని అను అంటుంది. ఆ మాటలు వినేసి వాళ్ళు సైలెంట్ అయిపోతారు. ఇక సరే సరే భోజనం చేద్దాం రండక్క అంటే మేము తర్వాత తింటాం, మీరు వెళ్ళండి అని అంటూ అను అంటుంది. ఏంటి ఏమన్నారు అని అంటే మేము తర్వాత వచ్చి తింటాం, మీరు వెళ్ళిపోండి అని అంటూ చెప్తారు. చెప్పేసరికి సరే అని వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా బయటికి వెళ్ళిన ఆర్య తమ్ముళ్ళు అను చెల్లెళ్ళు పక్కపక్కన వేరువేరుగా వెళ్ళిపోయి అను చెల్లెళ్ళు ఇలా అనుకుంటూ ఉంటారు, ఏంటి అక్క ఎప్పుడైనా మనకి ఇలా జరిగితే కంగారు పడుతూ ఉంటుంది, అది అంటే కామన్, కానీ ఇప్పుడు ఎవరో అమ్మాయి కోసం ఎందుకు అంతగా కంగారు పడుతుందో నాకైతే అర్థం కావట్లేదు అని శ్రావణి అంటూ ఉంటుంది. ఇక్కడేమో ఆర్య తమ్ముళ్ళు ఇలా అనుకుంటూ ఉంటారు, అవునరా అన్నయ్య ఎప్పుడైనా ఎవరికైనా ఏమన్నా అయితే అసలు పట్టించుకోడు కదా, అసలు లెక్క కూడా చేయడు, అలాంటిది ఎందుకు ఆ అమ్మాయి విషయంలో అంత కేరింగ్ చూపిస్తున్నాడో నాకు అర్థం కావట్లేదు అని అనుకుంటూ వాళ్ళు అలా ఆలోచించుకుంటూ బయటికి వెళ్ళిపోతూ ఉంటారు. అంతలో యాదగిరి వస్తాడు. యాదగిరి వచ్చేసి ఇంకా ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు ఎదురు పడతారు. అప్పుడే యాదగిరి ఇలా బాబు అన్నయ్య లేడా అని అంటూ ఉంటే ఉన్నాడు బాబాయ్, లోపల ఉన్నాడు, ఎవరో అమ్మాయిని అని అంటూ ఉంటే ఏంటి ఏదో ఎవరో హాస్పిటల్ నుంచి డాక్టర్ని తీసుకొచ్చారు ఎందుకు అంటే ఎవరో అమ్మాయి కిడ్నాప్ అయిందంట, ఇంట్లో వాళ్ళకైతే ఏం కాలేదులే బాబాయ్, ఎవరో అమ్మాయి కిడ్నాప్ జరుగుతూ ఉంటే ఆ అమ్మాయిని తీసుకొచ్చి కాపాడారంట, దానికోసం చూపించడానికి తీసుకొచ్చారు అని చెప్పగానే కిడ్నాపా అమ్మాయా అంటే అవును అని అంటే ఇప్పుడు ఆ అమ్మాయి ఎక్కడుంది అంటే ఇంట్లోనే ఉంది, వెళ్ళి చూడండి బాబాయ్ అని అంటే సరే నేను చూస్తాను అనేసి యాదగిరి లోపలికి పరిగెత్తుకొని వచ్చేస్తాడు. ఇక అను తడిగుడ్డ పెడుతూ ఉంటుంది, తల మీద ఇలా తడి బట్టని తడిపి ఇలా తల మీద పెడుతూ ఉంటుంది, ఫీవర్గా ఉంటుంది కదా దానికోసం. ఇక అప్పుడే యాదగిరి వచ్చి అలా చూస్తూ ఉంటాడు. అను పక్కకి జరగగానే అక్కి ఫేస్ కనిపిస్తుంది. అక్కిని చూడగానే ఒక్కసారిగా ఆనందంతో అలా యాదగిరి చూస్తూ ఉంటాడు. ఇక అను ఆర్యని చూస్తూ అక్కిని చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఎట్టకేలకి అమ్మ నాన్న దగ్గరికి చేరుకున్నావా అక్కి అని అంటూ ఇంకా చాలా సంతోషంగా ఇలా ఈ విషయాన్ని వెంటకి వెంటనే నేను జెండే సార్కి చెప్పాలి అని అనుకుని అక్కడ నుంచి ఫాస్ట్గా పరిగెత్తుకుని వెళ్ళిపోతాడు బయటికి. అలా వెళ్ళిపోయి ఇంకా జెండేకి కాల్ చేస్తాడు. ఇక అబ్బాయి వాళ్ళ అమ్మ ఫోటో ముందు రాకేష్ అబ్బాయి జెండే ముగ్గురు ఉంటారు. ఏడుస్తూ ఇలా అనుకుంటూ ఉంటాడు, నన్ను క్షమించండి అమ్మా నాన్న, నేను అక్కిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, కానీ నేను చూసుకోలేకపోయాను, నేను ఇందులో ఫెయిల్ అయ్యాను ఒక అన్నగా అని అంటూ బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. మీరుండుంటే మాకు ఇలా జరిగేది కాదు, కానీ ఏం చేయాలి, నేను చెల్లిని జాగ్రత్తగా చూసుకోలేకపోయాను, అందుకే నాకు చాలా బాధగా ఉంది అని అలా మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఫోన్ వస్తుంది జెండేకి. ఫోన్ రావడంతో జెండే ఫోన్ మాట్లాడుతూ బయటికి వస్తాడు. చెప్పు యాదగిరి అని అంటే, సార్ మీకు ఒక గుడ్ న్యూస్ సార్ అని అంటే, ఏంటి ఇది యాదగిరి అని అంటే, అక్కి పాప ఇక్కడే సేఫ్గానే ఉంది అంటే, ఏం మాట్లాడుతున్నావు యాదగిరి అని జెండే అంటే, అవును వాళ్ళ అమ్మ నాన్న దగ్గర అక్కి చాలా సేఫ్గా ఉంది అని అంటే, అంటే నువ్వు చెప్పేది అంటే అవును sir, Arya sir Anu madam వాళ్ళ దగ్గర వాళ్ళే తనని ఎవరో కిడ్నాప్ చేసినప్పుడు తా వాళ్ళే తీసుకొచ్చి కాపాడి చాలా జాగ్రత్తగా చూసుకున్నారు సార్. కన్న తల్లిదండ్రులు ఆ జన్మలో వాళ్ళు ఎలా ఉన్నారో ఇప్పుడు కూడా అలాగే ఉన్నారు సార్. అంటే ఎన్ని ఎంత చచ్చి బ్రతికినా సరే కన్న పేగు మాత్రం పేగు బంధం వదలదు అని ఇప్పుడే అర్థమవుతుంది అని అంటూ ఉంటే, అవునా ఇప్పుడు అక్కికి స్పృ అంటే అక్కి చూసేసిందా వాళ్ళని అంటే, లేదు చూడలేదు, తను ఇంకా స్పృహలో లేదు అని యాదగిరి చెప్పగానే సెండే అంటాడు, సరే నేను ఇప్పుడే వస్తున్నాను, వచ్చి వెంటనే అక్కిని తీసుకొని వచ్చేద్దాం, స్పృహలో రాకముందే తీసుకొద్దాం, లేదంటే అక్కడ చూస్తే ప్రాబ్లం అవుతుంది కదా అంటే, సరే మీరు వచ్చి వెంటనే వచ్చేసిండి తీసుకొని వెళ్ళిపోదాం అని యాదగిరి చెప్పగానే సరే అని జెండే నేను ఇప్పుడే వస్తున్నానని ఫోన్ పెట్టేసి ఇంకా ఫాస్ట్గా లోపలికి పరిగెత్తుకొని వెళ్ళిపోతాడు. ఇక అబ్బాయి రాకేష్ వాళ్ళు ఉంటారు కదా, ఇక అప్పుడే రాకేష్ సీరియస్గా చూస్తూ ఉంటే జెండే ఇలా అంటాడు అబ్బాయితో, అబ్బాయి వెరీ గుడ్ న్యూస్ అంటే ఏంటి అంటే అక్కి సేఫ్ అని చెప్పగానే ఒక్కసారిగా అబ్బాయి చాలా సంతోషంతో, అవునా ఫ్రెండ్ అక్కి సేఫ్గా ఉందా, ఎక్కడుంది, ఎలా ఉంది, అసలు ఎవరు కాపాడారు తన్ని అని అంటూ ఉంటే, ఎవరు కాపాడారు, ఎవరి దగ్గర ఉంది అని అంటే, అంటే పోలీసులు ఏమైనా కాపాడరా అని రాకేష్ అంటాడు. అలా అనేసరికి ఇంకా అఫ్కోర్స్ రాకేష్ అలాంటిదే, కాకపోతే ఇంకా వేరే వాళ్ళులే అని అనేసరికి, ఎవరు ఫ్రెండ్ పద నేను వెంటనే అక్కిని చూడాలి వెళ్దాం పద అని అబ్బాయి అనేసరికి అప్పుడు జెండే అంటాడు, నో నో అబ్బాయి వెళ్ళకూడదు, ఇంకా మనం పోలీస్కి కంప్లైంట్ ఇవ్వలేదు, వాళ్ళు కూడా సీక్రెట్గా మెయింటైన్ చేయమన్నారు, ఇదంతా డిస్టర్బ్ అవుతుంది, నేనే వెళ్ళి అక్కిని తీసుకొస్తా అంటే, లేదు ఫ్రెండ్ నేను వెంటనే చూడాలి అంటే, ఏం కాదు ఇంటికి వచ్చాక చూద్దు కానీ అని అంటూ జెండే అంటాడు. అలా అనేసి ఇంకా వెళ్ళపోతూ ఉంటాడు. ఇక అప్పుడే రాకేష్ ఇలా అనుకుంటూ ఉంటాడు మనసులో, నేను వెంటనే వెళ్ళాలి, లేదంటే ఇప్పుడు ఏం జరుగుతుంది, ఇప్పుడు నేను వెళ్ళకపోతే అక్కడ కాపాడింది ఆర్యవర్ధన్ అనులేనా వేరేనా అనేది తెలిసిపోతుంది కదా, ఇప్పుడు నేను వెళ్ళాలి అనుకుని ఇంకా రాకేష్ నేను వస్తాను అని అంటే, నేను ఏంటి రాకేష్ నువ్వు నువ్వేం మాట్లాడుతున్నావు, నేను అబ్బాయినే వద్దని చెప్పా, నువ్వెందుకు వస్తావు అని అంటూ సీరియస్గా అంటే, ఇంకా అప్పుడే రాకేష్ అంటాడు, మీకేమైనా హెల్ప్ అవుతుందేమో అని అడిగానంతే అంటే, నో నాకు ఏ హెల్ప్ అక్కర్లేదు, నేనే వెళ్ళి తీసుకొస్తా అనేసి జెండే అక్కడ నుంచి బయలుదేరుతాడు. ఇక రాకేష్ సీరియస్గా ఛా కొంచెంలో మిస్ అయిపోయాడు, నేను వెంట వెళ్ళుంటే ఇంకా వాళ్ళు ఎవరు కాపాడింది తెలిసిపోయేది కదా అని అనుకుంటూ ఉంటాడు రాకేష్. ఇక అప్పుడే జెండే అక్కడ నుంచి బయలుదేరి కారులో వస్తూ ఉన్నప్పుడు రాకేష్ బయటికి వచ్చి ఇంకా వేరే రౌడీలకి ఫోన్ చేస్తాడు. చెప్పన్నా అంటే ఇంకా వాడు ఒకడు వెళ్తున్నాడు కదా, వాడి వెనకాల ఫాలో అవుతూ ఉండండి, వాడు ఎక్కడికి వెళ్ళాడు, ఎవరిని కలిశాడు, ఎక్కడి నుంచి వస్తున్నాడు, ఆ డీటెయిల్స్ అన్నీ నాకు కావాలి అని రాకేష్ చెప్పగానే సరే మేము ఫాలో అవుతామని చెప్పి వాళ్ళు జెండే వెనకాల ఫాలో అవుతూ ఉంటారు ఆ రౌడీలు. ఇక అప్పుడే జెండే అలా ఫాస్ట్గా వస్తూ ఉంటాడు. సడన్గా జెండే పక్కకు తిరిగి చూడగానే ఇంకా మిర్రర్లో నుంచి కనిపిస్తూ ఉంటుంది వెనకాల రౌడీలు వస్తున్నట్టుగా. అది చూసి జెండే ఇలా అంటూ ఉంటాడు, డ్రైవర్ ఫాస్ట్గా పోని అని అంటూ ఇంకా అలా వెళ్తూ ఉంటే ఇంకా రాకేష్ మనుషులు ఫా పక్క పక్కనే వస్తూ అలా సీరియస్గా జెండేని చూస్తూ ఉంటే, పర్వాలేదు జలంధర్, నువ్వు నీ కొడుకుని బాగానే నీలాగా పెంచావు, చూడు వీడు నన్ను బాగానే ఫాలో అవుతున్నారు అని అనుకుని ఇంకా కార్ ఫాస్ట్గా వెళ్ళిపోయి ఇంకా వాళ్ళ నుంచి తప్పించుకొని జెండే వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే రాకేష్ మళ్ళీ ఆ రౌడీలకు ఫోన్ చేసి ఏంట్రా ఫాలో అవుతున్నారా అంటే, లేదన్నా ఇంతసేపు బాగానే ఫాలో అయ్యాం, చివరికి ఇప్పుడు ఈ క్షణాల్లో మాయమైపోయాడన్నా అని అంటూ చెప్తే, చీ ఎదవల్లారా, ఒక్క పని కూడా చేయటం సరిగ్గా చేత కాదు మీకు అని అంటూ తిట్టేస్తాడు. ఇక అప్పుడే ఇంకొక ఫోన్ తీసుకొని ఇంకా వెంటనే జెండేకి ఫోన్ చేస్తాడు.
రాకేష్.
ఫోన్ చేసి గొంతు మార్చి మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, ఏంటి జెండే నువ్వు చాలా షార్పే అని చెప్పి అనేసరికి, మరి ఏంటి అనుకున్నావు జలంధర్ అని చెప్పి, జలంధర్ నిన్ను బాగానే పెంచాడే, నీకు బాగానే ట్రైనింగ్ ఇచ్చినట్టున్నాడు, నువ్వు మొత్తం మీ నాన్నలాగే చేస్తున్నావు అని అంటూ ఉంటే, ఇంకా అంటే నన్ను కూడా శత్రువులాగా యాక్సెప్ట్ చేసావా అంటే, అవును యాక్సెప్ట్ చేశాను, నువ్వు నా శత్రువే కదా అని అంటే, ఒకవేళ నేను నీ కళ్ళకి ఎదురు పడితే ఏం చేస్తావు అని అంటూ అడుగుతాడు రాకేష్. అలా అంటే ఇంకా నేనేం చేస్తానా, ఏం చేస్తానో మీ నాన్నకి బాగా తెలుసు, మీ నాన్నకి చేసినట్టుగానే మీ నిన్ను కూడా జైల్లో పెడతాను అని చెప్పి తిడుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు రాకేష్, నువ్వు నన్ను రీచ్ అవ్వలేవు, నేను నీ పక్కనే ఉన్నాను అని మనసులో అనుకుంటూ ఇలా అంటూ ఉంటాడు. ఏంటి జలంధర్ నన్ను పట్టుకుందామని చూస్తున్నావా అంటే, ఏంటి జెండే నన్ను పట్టుకుందామని చూస్తున్నావా అంటే, అప్పుడు రాకేష్ ఇలా అంటూ ఉంటాడు, చూడు నువ్వు నన్ను పట్టుకోలేవు అని సీరియస్గా అంటే, చూద్దాం ఎంతవరకు వస్తుందో అని జెండే అంటాడు. ఆ తర్వాత ఇలా అంటూ ఉంటాడు, చూడు నువ్వు నన్ను ఎప్పుడు తప్పించుకోలేవు అంటే, ఇంకా నే నువ్వు నన్ను ఎప్పుడు పట్టుకోలేవు అని అంటూ ఉంటాడు రాకేష్. ఇక ఆ తర్వాత జెండే అలా వెళ్తూ ఉంటాడు. ఆర్య అను వాళ్ళ దగ్గరికి యాదగిరి వచ్చి అలాగే చూస్తూ ఉంటాడు అక్కి వైపు సీరియస్గా అలా చూస్తూ ఉంటే, ఏంటి అలా చూస్తున్నావు అని అంటూ అను అంటే, ఇంకా ఈ అమ్మాయి నీకు తెలుసా అంటే, తెలుసు అంటే, ఎవరి అమ్మాయి అంటే మీ అమ్మాయి అని యాదగిరి చెప్తాడు. ఆ మాట వినగానే ఒక్కసారిగా అను ఆర్య షాక్ అయిపోతాడు. ఏంటి మా అమ్మాయి అని అంటే, అంటే మీకు బాగా తెలిసిన అమ్మాయి అంటున్నానంటే, మాకు తెలిసిన అమ్మాయా, మాకు తెలియదే అని ఆర్య అంటే, అదే మొన్న జెండే సార్ తెలుసు కదా, వాళ్ళ ఆ రోజు ఈవెంట్ చేయాలి అన్నారు కదా, ఈ అమ్మాయి వీళ్ళ కోసమే అంటే ఈ అమ్మాయి వాళ్ళ కోసమా అని అను అంటుంది. అంటే ఇంకా మళ్ళీ మొన్న ఈవెంట్ చేసింది కూడా వీళ్ళ కోసమే కదా అంటే అవును వీళ్ళ కోసమే అని యాదగిరి చెప్తాడు. చెప్పేసరికి ఓ అవునా అని అంటూ ఇంకా ఈ అమ్మాయికి ఏం జరిగిందో తెలియదు, ఎవరో కిడ్నాప్ చేశారు, రౌడీలు వచ్చారు అని ఈ ఆర్య చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే ఈ అమ్మాయి గురించి జెండేకి చెప్పు అని చెప్పగానే ఆల్రెడీ చెప్పేస్తానంటే అవునా ఎప్పుడు చెప్పావు, నువ్వు ఇప్పుడే కదా వచ్చావు, అయినా ఈ అమ్మాయి ఇక్కడ ఉందని నీకెలా తెలుసు అని ఆర్య మళ్ళీ ప్రశ్నలు వేస్తూ ఉంటాడు. ఇంకా అరే సరేలే ఇంకా యాదగిరి చెప్పకముందే సరేలే ఏదో ఒకటి అని అంటూ ఉంటే అను నేను కాఫీ తీసుకొస్తానని వెళ్తూ ఉంటే అబ్బా నాకు కూడా తీసుకురా, నువ్వు తాగుతావా యాదగిరి, బాబాయ్ నువ్వు కూడా తాగు అని అంటూ చెప్తూ ఉంటాడు. ఆ రకంగా ఇంకా హడావిడి చేసేస్తూ ఉంటాడు. ఇక్కడ జెండే వస్తూ ఉంటాడు.